అందంగా కనిపించాలని కోరుకోని వారు ఉండరు. అందంగా కనిపించడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. రకరకాల ప్రోడక్ట్స్ వాడుతూ బ్యూటీ పార్లర్లకు వెళ్తూ చాలా డబ్బు ఖర్చు పెడుతూ ఉంటారు. అందంగా ఉండాలి అంటే ముందు ఆరోగ్యంగా ఉండాలి. హెల్దీ ఫుడ్ తీసుకోవటం వల్ల అందంగా కనిపిస్తారు. ఆరోగ్యంతో పాటు అందాన్ని పెంచడంలో అవిసె గింజలు చక్కగా పనిచేస్తాయి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు, పోషకాలు ఉంటాయి. ఇవి చర్మానికి, జుట్టుకి ఎంతో మేలు చేస్తాయి. ప్రతిరోజు ఒక స్పూన్ అవిసె గింజలు తీసుకోవటం వల్ల చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. అవిసె గింజల్ని ఉడికించి ఫేస్ ప్యాక్గా ఉపయోగించవచ్చు. అదేవిధంగా ఉడికించిన అవిసె గింజల్ని నీటిలో వేస్తే పైన జెల్ రూపంలో వస్తుంది. ఆ జెల్ను ముఖానికి ప్యాక్లా అప్లై చేసి పదిహేను నిమిషాల తర్వాత నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇలా వారంలో రెండుసార్లు చేయాలి. మచ్చలు, మొటిమలు తగ్గి ముఖం కాంతివంతంగా తయారవుతుంది. అవిసె గింజల పొడితో కొద్దిగా నీళ్లు కలిపి కాటన్ సహాయంతో ముఖంపై రాయాలి. ఇలా చేస్తే చర్మంపై గీతలు, దద్దుర్లు వంటివి తగ్గుతాయి. నాలుగు గంటల పాటు నానబెట్టిన అవిసె గింజల్ని రోజ్ వాటర్తో కలిపి పేస్ట్లా తయారు చేసుకోవాలి. దీన్ని ముఖం, మెడ, చేతులపై రాసుకుంటే ముఖం శుభ్రం అవుతుంది, మురికిపోతుంది, డెడ్ స్కిన్ సెల్ తొలగిపోయి ముఖం కాంతివంతంగా మెరుస్తుంది.